హలో అండి, welcome back to my channel. ఈరోజు ఒక గోల్డ్ సేవింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఏమంటే గత కొన్ని రోజులుగా చూసారంటే గోల్డ్ రేటు తగ్గుతూ వస్తుంది కదా, ఇది మంచి సమయం గోల్డ్ కొనాలి అనుకున్న వాళ్ళకి. అందుకని ఈ టైంని మిస్ చేయకండి. ఇది వచ్చి ఇలానే తగ్గుతూ పోతుందా అంటే చెప్పలేం, ఎప్పుడైనా పెరగవచ్చు. ఏం చెప్తున్నారంటే 2 months వరకు తగ్గిద్ది అని చెప్తున్నారు. ఇది గ్యారంటీనంటే అది కూడా తెలియదు అనమాట. 2 months వరకు తగ్గి ఆ తర్వాత విపరీతంగా పెరిగిద్ది అని చెప్తున్నారు. అందుకని తగ్గినప్పుడు, ఇంతకుముందు కంటే ఇప్పుడు చాలా పర్వాలేదు కదా, తగ్గినప్పుడు మనం మన దగ్గర ఎంత మనీ ఉందో దాంతో గోల్డ్ కొనుక్కుంటే చాలా బెస్ట్ అండి. కొంతమంది సేవింగ్స్ కూడా పెట్టుకొని ఉంటారు, కొనుక్కోండి. ఇలానే క్రమేణా తగ్గుతూ 40,000 30,000 వస్తుందా అని అనుకోవచ్చు, రాదు. ఎప్పుడైనా పెరిగింది పెరిగింది, కొంత తగ్గిద్ది, తగ్గేసి మళ్ళీ కొంచెం ఇంక్రీజ్ అయింది. అందుకని నేను చెప్పానని కాకుండా మీరు ఆలోచించుకోండి. తర్వాత మీరు చెప్పారు మేము కొన్నాం ఇంకా బాగా తగ్గిపోయింది. ఎప్పుడైనా అంత తగ్గదండి, 40,000 రేంజ్లో రాదనమాట. ఇప్పుడు చాలామంది అనుకుంటారు మా దగ్గర డబ్బు లేదే మేమేం చెయ్యాలి అని. డబ్బున్నోలే గోల్డ్ కొనాలని లేదు, ఏం చేయాలని చెప్తాను నేను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ టిప్స్ ఫాలో చేయండి, వీడియోకు ఒక లైక్ ఇవ్వండి, అలానే ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్స్ పెట్టండి, యూస్ఫుల్గా ఉంటే షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీకు మంచి మంచి విషయాల్ని నేను షేర్ చేస్తాను. అలానే చాలామంది మిమ్మల్ని మిస్ అవుతున్నా అంటున్నారు, నేను కూడా మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నానండి. ఏమంటే ఈ మధ్య సరిగ్గా వీడియోస్ పెట్టట్లేదు. లాస్ట్ వీక్ 1 వీడియో కూడా పెట్టలేదు. వీడియో తీసి పెట్టుకున్నాను, నాకు అప్లోడే అవ్వట్లేదండి. ఇక్కడ వర్షాలు ఎక్కువగా ఉన్నాయి కదా, అందువలన అదే ప్రాబ్లం. అది కాకుండా బయట పనులు కొన్ని ఉన్నాయి, దానికోసం బయటకు వెళ్ళడం వలన కుదరడం లేదు. మేట 2 వీడియోలన్నా పెట్టాలని గట్టిగా అనుకుంటున్నాను, చూద్దాము. ఏమోనండి సడన్గా అలా అయిపోయింది, వీడియో పెట్టడానికి కుదరకుండా అయిపోయింది అనమాట. ఏమని తెలియలా, ఇంతకుముందు ప్రతిరోజు పెట్టేదాన్ని కదా, ఈ మధ్యకాలంలో అలా అయ్యింది. నేను ట్రై చేస్తాను తప్పకుండా. నేను మిమ్మల్ని మిస్ చేస్తున్నా. మీ అందరి లవ్ అండ్ అఫెక్షన్కి చాలా అంటే చాలా thanks అండి. దీనికి మించి మనకేం కావాలి? ఒక మనిషి యొక్క అభిమానాన్ని సంపాదించుకోవడం ఈ రోజుల్లో చాలా కష్టం. ఇంతమంది నా మీద అభిమానాన్ని చూపిస్తున్నారంటే నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇది చాలు. దీనికి మించి డబ్బు అవన్నీ అనుకుంటాను, డబ్బు ముఖ్యమే, దానికంటే కూడా మనుషుల యొక్క అభిమానం చాలా ముఖ్యం.
చాలా thanks అండి. అయితే నాకు సపోర్ట్ చేయండి, సరేనా? వీడియోస్ చూసి మీకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పండి నచ్చినట్లయితే, సరేనా? ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. చాలామంది అనుకుంటారు గోల్డ్ పేదవాళ్ళ వలన కొనలేరు, మిడిల్ క్లాస్ వాళ్ళ వలన కొనలేరు అని అలా అనుకొని అప్సెట్ అయ్యి అలానే వదిలేస్తారనమాట. అలా అన్నీ ఎప్పుడు ఆలోచించకండి, ఎవరి వలనైనా కొనొచ్చు. అయితే ఉన్నవాళ్ళు ఏమంటే పెద్ద మొత్తంలో కొంటారు, మనలాంటి వాళ్ళు కొంచెం కొంచెంగా కొనుక్కోవచ్చు. వాళ్ళు వందల సెవర్లలో కొన్నారనుకోండి, ఎక్కువగా కొన్నారనుకోండి, మన స్తోమత తగినట్లు మనం కూడా ఎంతో కొంత, అంత కొనకపోయినా అందులో సగమైనా మనం కొనటానికి ప్రయత్నించాలి. ప్రయత్నం చేస్తేనే ఏదైనా మనం సాధించగలం. ప్రయత్నం లేనిది ఏది చేయలేమండి. ఒకటి మన మనసులో గట్టిగా తీర్మానించుకున్న తర్వాత దానికోసం ఆ గోల్ని రీచ్ అవ్వడం కోసం మనిషి అనేవాళ్ళు తప్పకుండా ప్రయత్నం చేస్తూ ఉంటారనమాట. ఎలా అయినా మనం ఆ గోల్ని రీచ్ అవ్వాలి, ఇంత మనీ అనుకుంటాం, లేకపోతే ఇంత గోల్డ్ అనుకుంటాం, లేకపోతే ఇంకేదన్నా అనుకుంటాం ప్రాపర్టీస్ గురించి. అలా ప్రతి ఒక్కళ్ళు దేని గురించి అయినా సరే మనం అనుకోవాలి. ఫస్ట్ ఒకటి సాధించాలంటే ఏంటి, దానికి ఒక ముందు అడుగేయాలంటే మనం అనుకోవాలి. ఒక ఆలోచన వస్తేనే కదా దాన్ని మనం రీతిలో పెట్టి సాధించుకోగలం. ఎలాంటి ఆలోచనలు, ఎలాంటి లక్ష్యాలు లేకపోతే మనిషి ముందుకెళ్ళలేడు. అలానే ప్రతిరోజు చేసుకునే పనులే చేసుకుంటూ తినడం, పడుకోవడం, లేవడం, మిగిలిన పనులు చేసుకోవడం, ఇలానే మనిషి యొక్క లైఫ్ అనేది పోతూ ఉంటుంది. మనం పుట్టినందుకు ఏదో ఒకటి సాధించాలి. ఎన్నో విషయాలు ఉన్నాయి సాధించడానికి, ఏదో ఒకటి సాధించాలి. ఇప్పుడు మీరు గోల్డ్ అనుకున్నారనుకోండి, లేడీస్ గోల్డ్ అంటే చాలా ఇష్టం. ఇప్పుడు ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులకు కూడా ఎంతో కొంత గోల్డ్ మన పిల్లలకి చేసి పెట్టాలి అనుకుంటారు. అయితే రేట్లు విపరీతంగా ఉన్నాయి, ఎలా చేయగలం అని బాధపడుతూ ఉంటారు. తప్పకుండా బాధపడకండి, ప్రయత్నించండి, ఎంతో కొంత చెయ్యాలని ప్రయత్నించండి. ప్రయత్నించినట్లయితే తప్పకుండా సాధించగలరు. ఇప్పుడు తగ్గింది కదా, మీ దగ్గర ఎంత మనీ దొరికిద్దో అంత గోల్డ్ పీసెస్గా కట్ చేయించుకొని ఎలానో మీకు ఎలా వస్తుందో, ఏది బెనిఫిట్గా ఉంది, లాస్ అవ్వకుండా ఉంది మనీ అనుకుంటారా, ఆ మెథడ్ని సెలెక్ట్ చేసుకొని ఎంతో కొంత కొనుక్కోండి. తగ్గినప్పుడే మనం హుషారయ్యి కొనుక్కోవాలి. మళ్ళీ ఎక్కువ అయిందనుకోండి, ఇప్పుడు ఒక 3000 ఇంక్రీజ్ అయిందనుకోండి, మనలాంటి వాళ్ళకి 3000 అనేది పెద్ద అమౌంటే కదా, ఎందుకు మనం వేస్ట్ చేయడం? ఈ 2 మంత్స్ మనం 2 మంత్స్ అని చెప్తున్నాను, నాకు ఎగ్జాక్ట్గా తెలియదండి, అందరు చెప్పేదాన్ని బట్టి నేను చెప్తున్నాను. 2 మంత్స్కి మనం ఎంత దాచిపెట్టగలమో దాచిపెట్టండి. ఎక్కువ అయిన తర్వాత మనం కొనలేమండి, అందుకని చెప్తున్నా. ప్రతి ఒక్కళ్ళు ప్లాన్ చేసుకోండి. ఇంతకుముందు అంటే ఇలా చిన్న చిన్న అంటే తక్కువ గ్రామ్స్లో కూడా మనం అప్పట్లో కొనలేమన్నమాట. ఇప్పుడు అన్ని వసతులు వచ్చినాయి మనకి, తక్కువ గ్రామ్స్లో కూడా మనం కొనగలం. అందుకని మన వసతికి మనకు దగ్గర ఉన్న డబ్బుకు ఉన్నట్లుగా మనం పెద్దగా కొనకపోయినా 1 గ్రామ్ కొనకపోయినా కూడా అందులో సగం హాఫ్ గ్రామ్ అలా కొనుక్కోవచ్చు. హాఫ్ గ్రామ్ కూడా మేము కొనలేమంటే అందులో సగం కొనుక్కోవచ్చు. ఇది ప్రతి ఒక్కళ్ళు కొనగలరు. ఇప్పుడు రోజువారి పనులు చేసేవాళ్ళు ఉంటారు, వీక్లీ వన్స్ శాలరీ తీసేవాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా ప్రతిరోజు ఒక అమౌంట్ తీసి పక్కన పెట్టండి ఈ గోల్డ్ కొనటం కోసం. అలానే వీక్లీ వన్స్ తీసేవాళ్ళు మంచిగానే తీస్తారు, అందులో ఒక అమౌంట్. ఇప్పుడు వీక్లీ మీరు ఎవ్రీ వీక్ ఒక 5,000 తీసారనుకోండి, 1,000 తీసి పక్కన పెట్టండి, గోల్డ్ కని పెట్టండి, పెట్టి కొనుక్కోండి. మీకు ఫ్యూచర్లో మాకు గోల్డ్ అవసరం లేదనుకుంటే దాన్ని ఇచ్చేసారనుకోండి, రెట్టింపు అవుతుంది, 3 వంతులు కూడా అయ్యిద్ది అనమాట. పెరుగుతూ ఉంటుంది, బాగా ఎక్కడికో పోయిద్దని చెప్తూ ఉన్నారు. అప్పుడు మీకు మంచి లాభమే కదా, దానివల్ల నష్టం ఏమన్నా వచ్చిద్దా? ఇప్పుడు మనం బట్టలు కొనుక్కుంటాం, శారీస్ మీద వేలు వేలు పెట్టి కొనుక్కుంటాం. అది మళ్ళీ మీరు అమ్మేటప్పుడు మీకు ఏమన్నా అమ్మరు, ఇన్కేస్ అమ్మారనుకోండి మీకు ఏమన్నా వచ్చిద్దా? మీరు కొన్న ఇప్పుడు 1000 రూపాయలు పెట్టి కొంటే ఒక 200కే కొంటారు, అప్పుడు మీకు 800 లాస్ కదా. 1000 రూపీస్ పెట్టి కొన్న శారీ 200 కొనేదే పెద్ద విషయం, అప్పుడు మీకు 800 రూపీస్ లాస్. గోల్డ్ అనేది అలా కాదనమాట. మీరు అమ్మినప్పుడు అప్పుడు ఎంత రేటు ఉందో అప్పుడు మీకు లభిస్తుంది. మీరు ఇదే 1000 రూపీస్ పెట్టి గోల్డ్ కొన్నారనుకోండి, కొన్ని రోజుల తర్వాత అమ్మితే మీకు ఒక 500 600 ఎంతో ఎక్స్ట్రా దొరికిద్ది అనమాట మీరు కొన్న గోల్డ్. అందువల్ల గోల్డ్ ఎప్పుడు తగ్గదు, మీకు లాస్ రాదు. దానివల్ల మాకు మనీనే కావాలనుకున్న వాళ్ళు కూడా ఊరికే మనీ పెట్టుకుంటే మనకి ఏమొచ్చిద్ది? ఏమీ రాదు. ఆ మనీని తీసుకెళ్ళి మనం గోల్డ్ వేసి పెట్టి మనకు కావాలనుకున్నప్పుడు అమ్మేసామనుకోండి, కొంత మనీ మనకి ఎక్స్ట్రాగా లభించిద్ది అనమాట. అందుకనే ప్రతి ఒక్కరు గోల్డ్ కొనుక్కోండి. ఇంకా చాలామంది ఏం చెప్తారంటే, ఎందుకండి ఆడపిల్లలు ఉన్న వాళ్ళు కొనమని చెప్తున్నారు, మంచిగా చదివించండి బాగా. మనం మిడిల్ క్లాస్ వాళ్ళం, మనం ఎక్కడ గోల్డ్ తెస్తాం? మంచిగా పిల్లల్ని చదివిస్తే వాళ్ళు చదువుకొని మంచి ఉద్యోగాలకు వెళ్ళారనుకోండి, వాళ్ళ లైఫ్ సెటిల్ అయ్యిద్ది అంటారు. ఇది కరెక్టే, ఈ విషయం కరెక్టే. బాగా చదివించి మనం వాళ్ళని సెటిల్ చేసాం, మంచి ఉద్యోగం దొరికిందనుకోండి, వాళ్ళు బాగా సంపాదిస్తారు. అప్పుడు కూడా నేను ఒక ఎక్స్పీరియన్స్లో చెప్తున్నా మీతో, అప్పుడు కూడా తల్లిదండ్రులకు అనేది ఒక బాధ్యత ఉంటుంది. ఇప్పుడు అమ్మాయిని ఎంత చదువుకున్నా ఎంత సంపాదించినా మన హిందూ సాంప్రదాయం ప్రకారం మ్యారేజ్ చేసి పంపించాలి. అదొక ముఖ్యమైన పార్ట్ అన్నమాట. పంపించేటప్పుడు మా అమ్మాయిని బాగా చదివించాం డబ్బులు ఖర్చు పెట్టి, ఇప్పుడు మా అమ్మాయి సంపాదిస్తుంది అంతే, ఇంకా మేమేం చెయ్యమంటే బాగుంటుందండి. అలా కాదు, మనకని ఒక బాధ్యత ఉంది. ఎక్కువ ఎక్కువ వేయకపోయినా కూడా ఎంతో కొంత గోల్డ్ అనేది మనం వెయ్యాలి కదా. అలానే పెళ్ళి కూడా చేయాలి, పెళ్ళి ఖర్చులకు కూడా కొంత మనీ కావాల్సి వచ్చింది. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే, చాలామంది చెయ్యరండి, కొంతమంది ఎవరో ఒకళ్ళు ఇద్దరు నాకు తెలిసినంత వరకు ఇంతవరకు నేను వినలా, మేము ఇలా ప్లాన్ చేసుకొని చేస్తున్నాం. ఎంతసేపటికి మనం గోల్డ్ దాచిపెట్టాలి అందులోనే కాన్సన్ట్రేషన్ చేస్తాం. కానీ ఫ్యూచర్లో ఒక మ్యారేజ్ చేయాలంటే వాళ్ళ ఖర్చులు ఉంటాయి, దానికి మనీ ఏం చేయాలి, బట్టలు కొనాలి, ఇంకా చాలా ఖర్చులు ఉంటాయి, ఏం చేయాలని ఆలోచించారు. అప్పుడు చూసుకోవచ్చులే అనుకుంటారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ముందు ఆలోచన ఉండటం చాలా మంచిదన్నమాట ఎవరికైనా సరే. ఇప్పుడు మనం గోల్డ్ కొంటున్నాం కదా, ఇప్పుడు అలాంటి బట్టలు కొనటానికి వాటికి క్యాష్ కావాలి. పెళ్ళి ఖర్చులు అనేవి కొన్ని ఉంటాయి. మనం అబ్బాయి ఇంట్లోనే పెళ్లి చేసుకున్నా కూడా మనకి కొన్ని ఫంక్షన్స్ అవి ఉంటాయి, దానికి మనీ కావాలి. అప్పుడు కూర్చొని ఆలోచించడం వేస్ట్. అందుకని పిల్లలు, ఆడపిల్లలు ఉన్నప్పుడు చిన్నప్పటి నుంచే మనం ఇందులో కూడా ఈ విషయాల్లో కూడా కాన్సన్ట్రేషన్ చేయడం చాలా మంచిది. దానికి ఏం చేయాలంటే ఏదన్నా మంచి సేవింగ్ స్కీమ్స్లో మనీని వేస్తూ వచ్చినట్లయితే ఆ మ్యారేజ్ టైంలో ఆ ఖర్చులకు మనకు మనీ దొరికింది. లేదా ఇప్పుడు గోల్డ్ కొంటున్నాం పిల్లలకి, ఈ మంత్ వచ్చి మనం ఇంత లేకపోతే ఇన్ని గ్రామ్స్లో ఎంతో కొంత గోల్డ్ కొనాలని డిసైడ్ చేసుకున్నారు. దేనికి? వాళ్ళకి ఆర్నమెంట్స్ చేయించడానికి. దానికి తీసుకొనుక్కోండి ఆ అమౌంట్లో. నెక్స్ట్ వచ్చేసి మనం కొంత మనీని తీసి ఎవ్రీ మంత్ పిల్లలు చిన్నప్పటి నుంచి ఒక 500 600 ఎంతో అనుకుంటారు కదా, ఆ మనీని తీసి పక్కన పెట్టండి. ఇది ఎందుకు? ఫ్యూచర్ ఖర్చుల కోసం. మీరేందండి భలే వాళ్ళు ఇప్పటి నుంచి చిన్నపిల్లలకి ఇవన్నీ దాచిపెట్టమంటున్నారంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో రేట్లన్నీ విపరీతంగా పెరిగిపోయినాయి, మన వల్ల కాదు. ఇంకా మన పిల్లలు పెరిగేటప్పటికి చిన్నపిల్లలు బోల్డ్ అవుతుందండి, అసలు మన వలన సమాళించలేమన్నమాట. అందుకని చెప్తున్నా, ఇదేం తప్పు లేదు కదా, ఆలోచించవచ్చు. ముందు జాగ్రత్త ఉండి ముందుగా ఆలోచించడంలో తప్పేమీ లేదు. అప్పుడు కష్టపడే కంటే ఇప్పుడు ఆలోచించడం మంచిదే కదా. సరే, ఎవ్రీ మంత్ దానికోసం ఒక 500 తీసి పక్కన పెట్టారనుకోండి. ఈ 500 500 అలానే దాచిపెట్టకుండా 2 మంత్స్ అవగానే 1000 రూపీస్ అయింది. దానికి ఒక గోల్డ్ కాయిన్ ఎంత వస్తుందో అంత తీసుకొచ్చి పెట్టుకోండి. అది విడి విడి బాక్స్గా పెట్టుకోండి. ఇది విడి బాక్స్ అనమాట. పెట్టుకోండి. 2 మంత్స్కో 3 మంత్స్కో మీ వల్ల అయినట్టు కొంచెం గోల్డ్ ఎంత వస్తుందో అంత తీసి పెట్టుకోండి. అది అలా పోగు చేస్తూ రండి. ఇప్పుడు అన్నీ అమ్మకూడదు దాన్ని. అలా పోగు చేస్తూ వస్తున్నారు. ఇది విడిగా మీ వలనైనంత పోగు చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు కదా, చదివిచ్చేసాం, మంచి జాబ్లో వాళ్ళు చేరారు. చాలామంది అంటారు వాళ్ళు సంపాదించుకొని ఇది చేసుకుంటారు. ఎంత సంపాదిస్తారు, ఎన్ని రోజులు సంపాదిస్తారు చెప్పండి? సరే, వాళ్ళు బాగా సంపాదిస్తున్నారు. చాలామంది పిల్లలు ఇంటికే ఇస్తారండి మనీ. వాళ్ళు ఏదో వాళ్ళ ఖర్చులు కొంత తీసేసుకొని మిగిలింది పేరెంట్స్ చేతులు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, ఇవ్వని వాళ్ళు ఉన్నారు. మోస్ట్లీ ఆడపిల్లలు కొంచెం ఆలోచిస్తారు, తల్లిదండ్రుల గురించి ఇచ్చేస్తారు. దాన్ని బట్టి మనం ఒక చిట్టు కట్టేసి ఎవ్రీ ఇయర్ మహా అయితే ఒక 21 22 ఇయర్స్కి జాబ్ దొరికింది అనుకోండి, ఎన్ని రోజులు ఆడపిల్లల్ని ఇంట్లో ఉంచుకోగలం? ఒక 4-5 ఇయర్స్ 25 ఇయర్స్ వరకు ఉంచుకోగలం. ఆలోపు మనం వాళ్ళ మనీతో ఎంత గోల్డ్ సేవ్ చేయగలం చెప్పండి? రేట్లు ఎక్కువగా ఉన్నాయి కదా, ఎంత సేవ్ చేయగలం? తక్కువే సేవ్ చేయగలం. ఇప్పుడు చిన్నప్పటి నుంచి మనం ప్లాన్ చేసుకొని ఎంతో కొంత సేవ్ చేస్తూ వచ్చామనుకోండి, ఈ గోల్డ్ ఆ గోల్డ్ మన వలనైనంత వెయ్యగలం. నలుగురిలో మన మాట అనిపించుకోవాల్సిన అవసరం ఉండదు. మీ అమ్మాయి ఐఏఎస్ అయినా ఐపీఎస్ అయినా డాక్టర్ అయినా ఎవరైనా సరే కొంత గోల్డ్ అనేది మన వల్ల చిన్న మోతాదులో కొంచెమైనా సరే మనం వెయ్యాలన్నమాట. అప్పుడే మనకు మర్యాద. అలానే చెప్పాను కదా ఫంక్షన్స్కి, ఇప్పుడు ఈ గోల్డ్ చేరుతూ వచ్చింది. అదే ఆ పెళ్ళి కుదిరినప్పుడు ఆ టైంలో మనం అమ్మేసేసి, అంతవరకు అమ్మకూడదు. అమ్మేశారనుకోండి, మీకు ఇప్పుడు మీరు తక్కువ రేటు కొంటూ పోతున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇది ఎక్కువే. అయితే మీ పిల్లలు పెద్ద అయ్యేటప్పటికి ల్యాక్స్లో అమ్మేది గోల్డ్ కదా, అప్పుడు ఆ అమౌంట్ మీకు వచ్చింది. ఇప్పుడు మీరు కొన్నది ఇప్పటికి మనకి ఎక్కువగా అనిపించవచ్చు, పోయే కొద్దీ అది తక్కువగా అనిపిస్తుంది, సరేనా? అప్పుడు మీరు బాధపడాల్సిన అవసరం లేదు, మంచి అమౌంట్ వచ్చింది అనమాట. దాన్ని బట్టి మిగిలిన ఖర్చులు మనం చేసుకోవచ్చు. లేదా ఏదైనా బెస్ట్ సేవింగ్స్ స్కీమ్ పోస్ట్ ఆఫీస్లో ఉంటే అందులో కూడా ఇన్వెస్ట్ చేసుకోండి. బ్యాంకులు అన్నీ పెద్దగా కాంపౌండ్ ఇంట్రెస్ట్ అవన్నీ ఇవ్వరనమాట, పోస్ట్ ఆఫీస్లో ఇస్తారు. ఇందులో కొంత అమౌంట్ అనేది మీరు సేవింగ్స్ చేస్తూ రండి. ఇలానే గోల్డ్ను కూడా చెయ్యండి. ఇప్పుడు మీకు క్లియర్ అయ్యి ఉంటుంది. చాలామంది ఇలా ఆలోచిస్తూ ఉంటారు, పిల్లల్ని చదివిస్తే చాలు, గోల్డ్ గురించి ఆలోచించకండి, మంచిగా చదివించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ప్రయత్నించండి అని చెప్తూ ఉంటారు. ఇవన్నీ ఎవరు తీసుకోరండి. చూసి నేను వినే చెప్తున్నా, చాలా విషయాలను చూశాను. ఎంత చదివించి ఎంత సంపాదించినా కూడా ఏం వేస్తారు, ఎంత చేస్తారు, ఇవే చూస్తారు కానీ అవన్నీ చూడరండి. సంపాదించినా కూడా ఎక్కడో కొంతమంది ఉంటారు, అమ్మాయి బాగుంది బాగా సంపాదిస్తుందంటే అప్పుడు కూడా కొంచెం వెయ్యాలి. అందుకే చెప్తున్నా, ఇలా ప్లాన్ చేసుకోండి. ఉన్నవాళ్ళు వాళ్ళకు తగినట్లుగా ఎక్కువ ఎక్కువగా కొనుక్కుంటారు, లేని వాళ్ళు మనకు తగినట్లుగా చిన్నప్పటి నుంచి ఇలా ప్లాన్ చేసుకొని కొంచెం కొంచెం గోల్డ్ దాచిపెట్టుకున్నారనుకోండి, ఉన్న రేట్లను చూసి భయపడకుండా మన వసతికి తగినట్లుగా మన దగ్గర ఉన్న మనీకి తగినట్లుగా కొంత కొంత చేరుస్తూ వచ్చామనుకోండి, ఈ చిట్లు కడితే దానివల్ల లాభం లేదనమాట. ఎందుకంటే చిన్న చిన్న నగలే వస్తాయి, దాన్ని పెట్టుకొని మనం ఏం చేసుకుంటాం, మళ్ళీ ఫ్యూచర్లో మార్చాల్సి వచ్చింది, దానికి మళ్ళీ వేస్టేజ్, GST ఇవన్నీ కట్టాల్సి వచ్చింది. అలా కాకుండా ఇలా పీసెస్ గాను ఎలానో డబ్బు ఎక్కువ ఖర్చు పెట్టకుండా తీసి పెట్టుకున్నారనుకోండి మంచిగా వస్తుందన్నమాట. అలానే ఈ గోల్డ్ను కూడా మనం ఇంకొక విధంగా ఎలా దాచిపెట్టాలని నేను చెప్తానండి. ఒకళ్ళు ఉన్నారు, ఆవిడొచ్చి పెద్దగా చదువుకోలేదు, చిన్నప్పటి నుంచే తనకి సేవింగ్స్ అనే ఒక అలవాటు ఉందన్నమాట. చూడండి ఎంత మంచిగా సెటిల్ అవ్వచ్చు. ఈ సేవింగ్స్ అనే అలవాటు ఉన్నవాళ్ళు మంచిగా సెటిల్ అవుతారండి. తను చిన్నప్పటి నుంచే దాచిపెడుతూ వస్తుంది అనమాట. అప్పట్లో గోల్డ్ రేట్ వచ్చి విపరీతంగా పెరగదండి, ఏమంటే స్టాండర్డ్గానే ఉంటుంది, ఎప్పుడో ఒకసారి కొంచెం పెరిగిద్ది అంతే. గోల్డ్ కొనాలని అభిప్రాయం తనకి లేదనమాట. ఇప్పట్లాగా అప్పుడు అంతగా ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు కాదు. తను వచ్చి పసుపు తాడే వేసుకునేది, కమ్మలు మాత్రం ఉండేది. ఇలా మనీ సేవ్ చేస్తూ ఉంది, ఇష్టానికి బాగా దాచిపెట్టింది. ఇష్టానికి దాచిపెట్టిందంటే ఎక్కడి నుంచో రాదు, జాగ్రత్త అనమాట. ఇంటి ఖర్చుల్లో వాటిల్లో ఇచ్చిన వాటిలో జాగ్రత్త చేస్తూ చిన్నప్పుడు తల్లిదండ్రుల దగ్గర వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఇచ్చే మనీ అంతా తీసి దాచిపెట్టేది. ఇలా పెంచిందనమాట. మనీని పెంచగానే వాళ్ళకు ఒక స్థలం ఉంది, అందులో ఇల్లు కట్టుకున్నారు. 2 పోర్షన్లు వేసుకున్నారు, ఒక పోర్షన్లో వాళ్ళు ఒక పోర్షన్ అద్దెకి ఇచ్చేవాళ్ళు. ఆ తర్వాత పైన వేసారనమాట. ఈ పైన వేసేటప్పుడు మనీ షార్ట్ అయింది. ఈ అమ్మాయి చిన్నప్పటి నుంచి దాచిపెట్టుకుంది కదా, అందుకని ఆ మనీ ఇచ్చేసి పైన ఒక 2-3 పోర్షన్లు వేసుకున్నారండి. వేసుకొని కింద నుంచి పైకి వెళ్ళి అక్కడ అద్దెకంటున్నా సారీ, అక్కడ ఒక పోర్షన్లో ఉంటూ మిగిలిన కింద 2 పోర్షన్లు, పైన 2 పోర్షన్లు, 4 పోర్షన్ల రెంట్ వస్తుంది కదా. వాళ్ళ హస్బెండ్తో చెప్పేసింది, నేను చాలా మనీ ఇన్వెస్ట్ చేశాను పైన కట్టడానికి, ఈ రెంట్లన్నీ నేను తీసుకుంటాను అనగానే ఆయన ఏం చెప్పారంటే, నువ్వు ఇంటి ఖర్చు కొంత పెట్టుకొని మిగిలింది దాచిపెట్టుకొని వేశారు. ఎందుకంటే భార్య అనే ఆవిడ ఇక్కడ చాలా జాగ్రత్త అనమాట. హస్బెండ్కి తెలుసు ఈవిడ ఎలా పడితే అలా ఖర్చులు పెట్టదని, అందుకని సేవింగ్స్ ఇంటికే అని చెప్పేసి వదిలేశారు. తనేం చేసిందంటే ఇంటి ఖర్చులకు పోగా ఆయన కూడా కొంత ఇచ్చేవాళ్ళు అమౌంట్, ఇంటి ఖర్చుకు పోగా మిగిలిన అమౌంట్ అన్నీ ఇప్పుడు ఏం చేసిందంటే గోల్డ్ కొనడం స్టార్ట్ చేసిందనమాట. సారీ అండి, ఎలా అంటే వెళ్తుంది ఒక తను అనుకుంటుంది ఇన్ని సవర్లో ఒక నగ తీసుకోవాలని, అన్ని సవర్లకు తెలుసు కదా ఎంత రేటు పోతుందని, పోగవగానే చిట్టు అన్ని కట్టదనమాట. తను ఇలా పోగు చేసుకొని చిట్టు కడితే లాభం, తనకు తెలియలే చిట్టు కట్టి తీసుకోవాలని, మనీని పోగు చేసుకొని వెళ్ళేసి ఒక్కొక్క వస్తువుగా తీసుకుందండి. ఇప్పుడు చూసారంటే ఆవిడకి ఒంటి నిండా నగలు, వాళ్ళ పిల్లలకి నగలు అనమాట, అంతా చేయించుకుంది. తనే ఎలా ఆలోచించిందంటే ఫస్ట్ మనం ఒక ప్యాసివ్ ఇన్కమ్ని క్రియేట్ చేసుకోవాలి, ఆ తర్వాత మనకేముండదు, వచ్చే డబ్బుల్ని మనం గోల్డ్లో ఇన్వెస్ట్ చేయొచ్చు అనుకొని ఏం చేస్తుందంటే ఇప్పుడు బాగా దండిగా నగలు చేయించుకుందండి. ఇది కూడా బాగానే ఉంది కదా, మనం కూడా మన దగ్గర డబ్బులు ఉండి ఒక స్థలం ఉన్నట్లయితే ఇలా కట్టించుకున్నట్లయితే మనకి ఎవ్రీ మంత్ ఒక ఇన్కమ్ అని వచ్చింది. దాంతో కూడా మనం మగవాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా ఆ మనీతో ఎటు మగవాళ్ళు సంపాదిస్తారు ఏమండి, ఇందులో కొంత మనం గోల్డ్లో పెట్టుకుందాం అని కూడా అడిగి తీసుకెళ్ళి, ఎందుకంటే తిను ఇన్వెస్ట్ చేసింది ఆ ఇంటి మీద, అందువలన వాళ్ళ హస్బెండ్ ఏం చెప్పలేరు, తీసుకోమనే చెప్పారు. ఇంక ఇప్పుడు అప్పుడు ఏమి లేకుండా ఉంది. ఇప్పుడు చూసారంటే ఒంటి నిండా నగలు ఉన్నాయండి. ఇక్కడ ఏంటంటే నేను చెప్పవచ్చే మెసేజ్, అది చదువుకున్న వాళ్ళ చదువుకోని వాళ్ళ అని కాదు, అందరూ అనుకుంటారు చదువుకున్న వాళ్ళే తెలివిగలవాళ్ళని, అలాగా తినేమని చదువుకోలేదండి పెద్దగా, ఉన్న మంచి తెలివితేటలు, ఇక్కడ ఉండాల్సింది తెలివితేటలు, జాగ్రత్త. ఈ రెండు అయితే ఏ ఆడవాళ్ళకు ఉంటుందో, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా వాళ్ళ లైఫ్లో చక్కగా ఎప్పటికైనా కొంచెం లేట్ అయినా కూడా మంచిగా సెటిల్ అవుతారని నేను చెప్పొస్తున్నాను. అందుకని ప్రతి ఒక్కళ్ళు మనీని వేస్ట్ చేయకుండా మీ దగ్గర ఉన్న మనీని ఉన్నట్లుగా గోల్డ్ రేట్లు తగ్గినప్పుడు ఇది ఒక మంచి ఆపర్చునిటీ మనకి చూసి కొంచెం కొంచెంగా ఈ 2 మంత్స్ కొనిపెట్టుకోండి మీ వలన అయినంత. అందుకని తగ్గింది కదా అని చెప్పేసి అప్పులు చేయకండి. అప్పులు చేసి దానికి ఇంట్రెస్ట్ కట్టి మనం గోల్డ్ కొనుక్కోవడంలో ఎటువంటి లాభం లేదు. మీ దగ్గర ఉన్నంత ఎలాగోలా కొనుక్కొని సేవ్ చేసుకోండి. ఇదే ఈ గోల్డ్ సేవింగ్ వీడియో గురించి ఈరోజు నేను చెప్పొచ్చింది. దీంట్లో ఏంటంటే మనం జాగ్రత్తగా ఉంటే, ఒక ప్రయత్నం అనేది ఉంటే, మనకు ఒక విషయం మన మైండ్లోకి రావాలి, మనం ఇది చెయ్యాలి, ఎలా అయినా సరే సాధించాలనే ఒక విషయం వచ్చినట్లయితే ప్రతి ఒక్కళ్ళు తక్కువ ఇన్కమ్ ఉన్నా కూడా సాధిస్తారండి. అందుకని చెప్తున్నా, మిమ్మల్ని మోటివేట్ చేయడానికి చెప్తున్నా. చాలామంది అని అలా ఉంటారు, అలా ఉండకండి. ఏదో ఒకటి సాధించాలనుకుని ఎంతో కొంత ఉన్న వాళ్ళంత చేయకపోయినా కూడా మన వల్ల అయినంత మనం దాచిపెట్టుకోవడంలో తప్పు లేదు. సరేనండి, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఫాలో చేయండి ఈ టిప్స్ని. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.